మన ఛానల్ను ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కి మరియు రైతులకు, వ్యాపారస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరూ చూడొచ్చు, ఈ వారం పుంగనూరు సంతలో అయితే చేరిన ఆవులు అయితే ఒక రకంగా చేరున్నాయండి. వాటిని అయితే వీడియోలు తీద్దాము, తీసి వాళ్ళ దగ్గర అయితే అడుగుదాం, రేట్లు అనేటివి అడిగి చెప్దాం అన్నమాట. చూడొచ్చు, ఈ వారం అయితే ఒక రకంగా చేరున్నాయండి ఆవులు అయితే. అలాగే ఇంకో ఛానల్ అయితే మనం స్టార్ట్ చేయడం జరిగిందండి, సౌత్ ఇండియా ఫార్మర్స్ మార్కెట్ అనేసి ఒక ఛానల్ అయితే కొత్తగా పెట్టడం జరిగింది. ఆ ఛానల్ని కూడా చూసి ఆదరించండి అందరూ. చూడొచ్చు, మన కొత్త ఛానల్ సౌత్ ఇండియా ఫార్మర్స్ మార్కెట్ను కూడా ఈ ఛానల్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఇక్కడ సంత అయితే జరుగుతుందండి. ఇది హెచ్ఎఫ్లో పెద్ద రకం ఆవు. యావ రేటు నన్న ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు అన్న. ఒక లక్ష ఇరవై ఐదు వేలు అన్న. పళ్ళునా? ఆరు పళ్ళు, రెండో ఈతతో ఉంది. ఈనే దానికి ఎన్ని రోజులు ఉంటుందా? పది రోజుల పైన ఇరవై రోజుల లోపల అంటున్నారండి. లూజ్ అయితే ఉంది, పొదుగు అయితే చేయాల్సి ఉంది. పూట మీద పాలు ఎన్ని వచ్చు? పూట మీద పదహైదు అంటున్నారు. అని అయితే పన్నెండు అయితే రావచ్చండి అన్న చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ హెచ్ఎఫ్ ఆవు రేటు అన్న అడుగుదాం. అన్న ఏం చెప్తాను అన్న రేటు?
ఒకటి ఐదు చెప్తాను.
ఒక లక్ష ఐదు వేలు. పళ్ళునా?
ఆరు
ఆరు పళ్ళుతో అయితే ఉంది. రెండో ఈత ఆవు ఒక లక్ష ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న పూట మీద పాలు ఎన్ని ఇచ్చిందా?
పదకొండు వచ్చింది.
పదకొండు. పూట మీద పదకొండు అయితే పాలు వచ్చిందండి. చూడొచ్చు. ఈనడానికి వారంలో అయినా వారం ఈ వారంలో అయితే ఈనేస్తుందండి. చూడొచ్చు. నెంబర్ ఏమన్నా చెప్తారా?
Nine double eight five double two eight double zero eight.
Nine double eight five double two eight double zero eight. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ హెచ్ఎఫ్ రేట్ అన్న అడుగుదాం. నా ఏం చెప్తాను అన్న రేట్? ఎనభై చెప్తున్నారు ఈ హెచ్ఎఫ్ ఆవుని. ఇదే పది పది పాలు, పూట మీద పది పాలు ఉంది అంటున్నారు. నా పళ్ళు కళ్ళు వచ్చింది, కడలు వచ్చింది. మూడో ఈత అండి, చూస్తానే చెప్పొచ్చు. మూడో ఈతకు కడలు అయితే వచ్చింది. ఈనిందా?
ఐదు రోజులు అయింది. పది లీటర్లు అయితే పాలు వస్తుంది అంటున్నారు. కొద్దిగా అటు ఇటు ఉండొచ్చండి. అన్న చెప్పిన రేటు కూడా ఎనభై ఐదు అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, దూడనైతే వేసేసింది. నెంబర్ ఏమన్నా?
ఎనిమిది మూడు ఎనిమిది రెండు ఎనిమిది
ఎనిమిది మూడు రెండు ఎనిమిది
రెండు మూడు ఎనిమిది రెండు ఏడు రెండు.
రెండు మూడు ఎనిమిది రెండు ఏడు రెండు. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ Jersey ఆవునైతే అరవై నాలుగు వేలుగా అయితే చెప్తున్నారు. ఇది కూడా అన్న అయితే రెండో ఈత అన్నారు, కొత్త కాడలు వచ్చింది అన్నారు. ఇది కూడా ఎనిమిది తొమ్మిది అయితే పాలు ఇస్తుంది అన్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదండి, కొద్దిగా వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంది. అరవై నాలుగు అరవై ఐదు అయితే చెప్తుంటే విన్నాను అక్కడ. చూడొచ్చు, ఇదైతే ఈ పది రోజులు పట్టొచ్చు అండి. దానికి కొద్దిగా లూజ్ అయితే ఉంది. ఈ వారం పది రోజులు అయితే పట్టొచ్చు. ఇది అరవై ఐదుగా చెప్తున్నారు. చూడొచ్చు, ఇంకా అక్కడ ఇంకో ఆవు ఉంది అన్నోళ్ళదే, సీన్ అన్నోళ్ళదే. చూడొచ్చు, ఇది సీన్ అన్నోళ్ళదేనండి. ఇది ఈ ఆవుని డెబ్బై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నారు అన్న. ఈ మూడో ఈతావు, పళ్ళు వచ్చి కాడలు వచ్చింది. చూడొచ్చు, ఇది పది లీటర్ల పైన అయితే ఇస్తుంది అన్నారండి. అన్న ఇది మూడో ఈతనా? మూడో ఈత, ఆరు పళ్ళు. చూడొచ్చు, ఇప్పుడే కొత్త కళ్ళు వచ్చింది ఆరు పళ్ళు నుంచి. అన్న అయితే పాలు ఎన్ని వచ్చి సినన్న? పది పక్కా వచ్చింది. సినన్న నెంబర్ నెంబర్ చెప్పండి.
Nine double four zero nine one two four zero six.
Nine double four zero nine one two four zero six. చూడొచ్చండి, అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తున్నారు. డైరీ ఫామ్ కూడా ఉంది అన్నోళ్ళది. ఈ Hf రేటు నాన్న అడుగుదాం. అన్న ఏం చెప్తాను రేటు? రేటు డెబ్బై రెండు చెప్తున్నారు. రెండో ఈ తినేసిందా? రెండో ఈ తినేసింది. పళ్ళు ఆరు పళ్ళుతో అయితే ఉంది. రెండో ఈ తినింది అన్నారు అన్న. డెబ్బై రెండుగా చెప్తున్నారు. అన్న చెప్పిన రేటు ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పాలు ఎక్స్పెక్టేషన్
నా పాలు ఎనిమిది తొమ్మిది పెడతాను.
ఎనిమిది తొమ్మిది అయితే పిండుతుంది అంటున్నారు. ఎనిమిది అయితే ఇస్తుంది అంటున్నారండి. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఈ Jersey ఆవునైతే అన్న నలభై ఎనిమిది వేలుగా అయితే చెప్తున్నారు. పళ్ళు కళ్ళు వచ్చేసిందనా? కళ్ళు వచ్చింది. మూడో ఈత, నాలుగో ఈత, నాలుగో ఈత అయితే ఈనేసిందండి. కడలు వచ్చేసింది. దూడైతే ఉంది. దూడను కూడా ఒక పదహైదు ఇరవై రోజులు అయిండొచ్చు ఈనేసి. ఈ అన్నా అన్నా పూట మీద పాలు ఎన్ని? పాలు పాలు ఏడుంది. పూట మీద పాలు ఏడైతే ఉంది అన్నారు. చూడొచ్చు. ఇది ఈయన కూడా దాదాపు ఒక పదహైదు ఇరవై రోజులు అయి ఉంటుందండి. ఇది ఈతలావు, నాలుగో ఈతావు. అన్న అయితే నలభై ఎనిమిది వేలుగా అయితే చెప్తున్నారు. ఫైనల్ వెయ్యో రెండు వేలు అటో ఇటో అవ్వచ్చండి. చూడొచ్చు.
మళ్ళీ ఎంతకి? పదహైదుకి వస్తుంది కదా.
దూడ కోడ దూడ అండి. అన్న ఈ Jersey ఆవు రేటును నలభై ఏడు వేల నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నారు. ఎన్నో ఈతనా ఇది? రెండో ఈత. రెండో ఈత అయితే ఈనింది అన్నారు. రెండు కానీ లేదా మూడు కానీ ఉండొచ్చండి. ఆ పళ్ళు కళ్ళు వచ్చినాయి, కళ్ళు వచ్చినాయి. దూడనా? పై దూడ, పై దూడ. నలభై ఏడుగా చెప్తున్నారు అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. పాలు ఐదైదు ఐదైదు ఉంది అంటున్నారు పూట మీద. ఈయనైతే ఒక మూడు నాలుగు రోజులు అయితే అయ్యి ఉండొచ్చండి. చూడొచ్చు. వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. ఈ Jersey ఆవు, ఈ ఆవు రేట్ నాన్న అడుగుదాం. ఏం చెప్తాను అన్న రేట్ ఏం చెప్తాను? డెబ్బై తొమ్మిది చెప్తున్నారు. పళ్ళు ఆరు పళ్ళుతో ఉంది. రెండో ఈత అండి. ఈనే దానికి ఒక పది రోజులు పడుతుంది. చూడొచ్చు. పది వరకు వస్తాయి పాలు. పాలు అయితే పది వరకు వస్తాయి అని అంటున్నారు. ఆ రెడ్ అండ్ వైట్ జెర్సీలో కొద్దిగా రెడ్ అండ్ వైట్ అంటున్నారు అన్నోళ్ళు. జెర్సీనేనండి. ఇది పది వరకు పాలు ఇస్తుంది అంటున్నారు. డెబ్బై తొమ్మిది అయితే అన్న చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. పది రోజులైతే పట్టొచ్చండి ఇవ్వడానికి. చూడొచ్చు.
ఏమున్నా కానీ ఖాళీ అడ్వాన్స్ కొనుక్కొని
వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం ఉంటుంది. అన్న number eight double zero eight one eight zero four zero three.
eight double zero eight one eight zero four zero three
చూడొచ్చండి. ఈయన కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు.
ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ అండి. అన్నా నా ఏం చెప్తున్నారు రేటు?
చెప్తాను ఎనభై చెప్తాను ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు ఎనభై ఐదు. ఆరు పళ్ళు రెండో ఈత ఎనభై ఐదుగా చెప్తున్నారన్న. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది పాలు ఎన్ని ఇచ్చింది? పూట మీద తొమ్మిది తొమ్మిది అయితే ఇచ్చింది అంటున్నారు అన్నోళ్ళు. చూడొచ్చండి అన్నోళ్ళు. పూట మీద ఎనిమిది తొమ్మిది అయితే ఇచ్చిండొచ్చు. ఇది దానికి నా ఏ నా ఎన్ని రోజులు పట్టచ్చు? నా ఈయన కదండి
పదిహేను రోజులు పడుతుందండి.
పదిహేను పదహైదు దినాలు పట్టు.
కొంచెం ముందర బాగా పెట్టు.
చూడొచ్చండి. ఈ ఆవు అన్నది అన్నోళ్ళది ఆవు, హైదరాబాద్ అన్నోళ్ళకైతే అమ్మారు. ఈ అన్నోళ్ళు అయితే తీశారు. ఇది హెచ్ఎఫ్ లో క్రాస్. ఇది ఎన్నో ఈతనా? మూడో ఈత.
ఇంకా మూడు అవుతాం.
మూడో ఈత కడలు అయితే వచ్చింది. పాలు ఏం చెప్పినాను? పది పది. పూట మీద పది పది అయితే ఉంది అన్నారు. ఎంత పడింది నా రేటు? అరవై ఆరు వేలు పడింది. హైదరాబాద్ నుంచి వచ్చుకున్నారండి ఈ అన్నోళ్ళు. అన్నోళ్ళ దగ్గర కొన్నారు, అరవై ఆరు వేలతో అయితే కొన్నారు. పది లీటర్లు అయితే పాలిస్తుంది అన్నారు. ఈయనే దానికి ఎన్ని రోజులు పట్టచ్చు? ఈయనే అయిందా? పది పదిహేను రోజులు, పది పదిహేను రోజులు పడుతుంది ఈయన దానికి. చూడొచ్చండి. ఈనడానికి ఇంకో పది పదిహేను రోజులు అయితే పట్టొచ్చు. చూడొచ్చండి. ఇది హెచ్ఎఫ్ ఆవు. ఈ హెచ్ఎఫ్ ఆవు రేటును అన్న అడుగు. నా ఏం చెప్తున్నా రేటు?
ఎనభై ఇచ్చారు.
ఎనభై ఐదు. ఎనభై ఐదు చెప్తున్నారు. ఎన్నో ఈత ఇదే? రెండో ఈత. కొత్త కడలు అయితే వచ్చింది. చూడొచ్చు. ఎన్ని రోజులు ఉంది ఈయనకి?
ఇంకా పది రోజులు.
పది రోజులు ఉంది ఈనడానికి. చూడొచ్చండి. ఈ పది రోజుల్లో ఈనేస్తుంది అంటున్నారు. పాల ఎక్స్పెక్టేషన్ తొలిసూరులో పదకొండు వచ్చింది. పది పైన అయితే వచ్చింది అంటున్నారు తొలిసూరులో. ఈ ఈతలో కూడా పది పైన అయితే పదకొండు అట్లా ఇవ్వచ్చండి. చూడొచ్చు. అన్న చెప్పిన రేట్లో కొద్దిపాటి బేరం ఉంటుందండి, ఎక్కువ అయితే వ్యాపారం ఉండదు. రేట్ అయితే ఫైనల్ రేట్ దగ్గర దగ్గరలోనే చెప్పారు అన్నోళ్ళు. నెంబర్ చెప్తారా మీది? Number nine three nine double one zero four seven two five.
Nine three nine double one zero four seven two
చూడొచ్చండి. సో ఇది హెచ్ఎఫ్లో క్రాస్. ఈ యావ రేట్ నన్ను అడగదు. నా ఇదేం చెప్తున్నారు రేటు? రేట్ ఏంది? డెబ్బై ఐదు. డెబ్బై ఐదు చెప్తున్నారు. ఎన్నో ఈత ఇది? మూడో ఈత. కడలు అయితే వచ్చింది, కొత్త కడలు అన్నారు. మూడో ఈత ఆవు. ఈనేదానికి ఎన్ని రోజులు ఉంది? ఈనేసిందా? ఈనేసింది. దూడ అయితే అక్కడ ఉంది చూడొచ్చు, ఆ చెట్టు దగ్గర. ఆ పాలు ఎన్ని ఇస్తుంది?
తొమ్మిది ఉన్నాయి. పూట మీద తొమ్మిది పాలు అయితే ఉన్నాయి. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఈ Jersey ఆవు రేటును అన్న అడుగుదాం. నా రేట్ ఏం చెప్తున్నాను? అరవై రెండు చెప్తున్నారు. పళ్ళున ఆరు పళ్ళుతో ఉంది. రెండో ఈత వండి. అన్న అయితే అరవై రెండుగా చెప్తున్నారు. రెండో ఈత సెకండ్ లాక్టేషన్ చూడొచ్చు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంది. అన్న పాలునా ఎక్స్పెక్టేషన్ ఏడేడు ఇచ్చింది పూట మీద. చూడొచ్చు. నెంబర్ చెప్తాను నన్ను nine seven zero three four eight nine four three zero అన్నలోదండి number.
Nine seven zero three four eight nine four three zero.
ఇది ఒక పది పదహైదు రోజులు అయితే పట్టొచ్చండి ఇయ్యడానికి. చూడొచ్చు, లూజ్ అయితే ఉంది. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇది కూడా అన్నోళ్ళదే. ఇదేం చెప్తాను అన్న? అరవై తొమ్మిది. ఎన్న అయితే ఇదే? రెండు కానీ మూడు కానీ ఉండొచ్చండి. ఈత కడలు అయితే వచ్చింది. పాలన ఎక్స్పెక్టేషన్ ఇది పూట మీద పది పది అయితే ఇచ్చింది అంటున్నారు అన్న. ఇదైతే ఇంకా లూజ్ ఉందండి, చాలా టైం ఉంది, ఒక్క నెల అటు ఉండొచ్చు. ఇది హోలిస్టన్ Jersey క్రాస్ చూడొచ్చు. ఈ ఆవునైతే అన్న డెబ్బై ఐదు వేలుగా, డెబ్బై ఐదా డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ఎన్నో ఈతన ఇది? నాలుగో ఈత. ఇంతే నాలుగో ఈత అండి, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎన్ని రోజులు ఉండొచ్చు ఈయనకి? పది రోజులు అయితే ఉంటుంది. పళ్ళు అయితే కడలు వచ్చేసింది. పాలు ఎక్స్పెక్టేషన్ ఎంత? ఏడు ఎనిమిది పిండింది. పూట మీద ఏడు ఎనిమిది అయితే పిండింది. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది Hf లో క్రాస్ అండి. ఈ ఆవు రేటును ప్రభాకర్ అన్న అడుగుదాం. ఏం చెప్తున్నా? అరవై ఐదు చెప్తున్నారు. పళ్ళునా? ఆరు పళ్ళు నుంచి కొత్త కడలు వచ్చిందండి. ఈ మూడో ఈత ఉండొచ్చు. నా పాలన రోజు మీద పదహైదు లీటర్లు, రోజు మీద పదహైదు అంటే పూట మీద ఏడు ఎనిమిది అయితే ఇస్తుంది అంటున్నారన్న. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది మూడో ఈతావు.
చూడొచ్చండి. ఎన్ని రోజుల్లో ఈనొచ్చిన? ఈ వారంలో ఈనేస్తుంది.